నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ముఖ్యంగా విషయాలు మీరు వీడియో పూర్తి వరకు చూడాలి. చూస్తేనే మీకు చక్కని అవగాహన కలుగుతుంది, చక్కని విషయాలు కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ఎండాకాలంగా మొదలైంది కదా, వేసవి కాలం అంటేనే అందరికీ దడ పుట్టిస్తుంది. బీపీ లేని వారికి కూడా బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అంత తీవ్రంగా ఎండలైతే మనకు ఏప్రిల్, మే ఈ 2 మాసాల్లో ఇంకా బాగా ఎక్కువగా ఎండలు ఉంటాయి. ఈ ఎండాకాలంలో జాగ్రత్తలు అనేది మనం తప్పనిసరిగా పాటించి తీరాలి. ఒక పూర్వకాలంలో ఎండాకాలం అంటే ఆరు బయటనే ఉండేవాళ్ళండి. అప్పుడు ఫ్యాన్లు తక్కువ, ఫ్యాన్లు లేవు, ఏసీలు కూడా లేవు. ఏసీలు ఫ్యాన్లు లేని సమయంలోనే అప్పటి పూర్వీకులు ఆనందంగా ఆరోగ్యంగా గడపగలిగారంటే వాళ్ళు ప్రకృతిని ఆశించారు. ప్రకృతి అంటే చక్కని చెట్లు, పచ్చని చెట్లు, ప్రతి ఇంటి ముందు ఒక పెద్ద చెట్టు, ఏదో ఒక చెట్టు, వేప చెట్టు కావచ్చు, ఏదో చెట్టు అండి, మనకు ఇష్టమున్న చెట్టు పెంచుకోవాలి. జామ చెట్టు కావచ్చు, నిమ్మ చెట్టు కావచ్చు, ఇలాంటి కొన్ని చెట్లు అప్పుడు ఇంటి ముందు పెట్టుకునేవారు. ఆ చెట్టు దగ్గర చక్కగా ఒక అరుగు ఏర్పాటు చేసుకొని, చెట్టు చాలా పెద్దగా అవుతుంది కదా, అరుగు ఏర్పాటు చేసుకొని ఆ చెట్టు కింద ఆ అరుగు మీద పడుకోవడము, చల్లని గాలికి ఒక నలుగురు వచ్చి నలుగురు ఐదు ఒక కొందరు వచ్చి అక్కడ ముచ్చట్లు పెట్టుకోవడము, ఇలాంటి. తర్వాత ఎండాకాలం అంటేనే అందరూ ఫ్రీగా ఉంటారు, ఒక ఉద్యోగులు తప్పితే. వారికి కూడా కొందరికి వేసవి సెలవులు వస్తుంటాయి. హైకోర్టు, కోర్టు ఇలాంటి వారికి కూడా సెలవులు ఇస్తారు. కొన్ని కొన్ని ప్రభుత్వ ఆలయాలకు, ప్రైవేట్ సంస్థలకు సెలవులు ఉండవు కదా. ఇంకా పల్లెటూరులో ఏం చేసేవాళ్ళంటే ఎండాకాలం అంటే ఫ్రీ, పనులన్నీ అయిపోతాయి. ఎండాకాలంలో వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి పంటలు వేసుకోవడానికి కూడా వీలు ఉండదు కాబట్టి రైతులు అనేవాళ్ళు కొద్దిగా ఫ్రీగా ఉంటారనమాట. ఆ టైంలో ఏం చేస్తారంటే ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఒక చోట గుమిగూడి, ఎక్కడో ఒక చోట గుమిగూడి చక్కగా పచ్చీసులు, బారాకట్టలు ఇవన్నీ చక్కగా ఆడుకునేవాళ్ళు. పోటీ పోటీగా పందాలు కట్టుకొని కూడా ఆడుకునేవాళ్ళు. అలా వాతావరణము ఆ ఆరు బయటనే వాళ్ళు ఎక్కువ గడిపేవాళ్ళు. ఇంట్లో అస్సలు ఉండరండి.
ఆరు బయటనే ఎక్కువసేపు కాలం గడపడం వల్ల వాళ్ళకు ఏ అనారోగ్యాలు రావు, ఎటువంటి చెమటలు రావు. చూడండి, కాస్త మనము ఇంట్లో ఉంటేనే ఈ బిల్డింగ్, కాంక్రీట్ బిల్డింగ్ల వల్ల మనకు విపరీతమైన చెమటలు రావడము, ఆ చెమటలకు బీపీలు రావడము, ఇలాంటివి మానసికంగా కొద్దిగా సమస్యలు అయితే వస్తుంటాయి. పల్లెటూరులో అలా వాతావరణం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడూ బయటనే గాలిని పీల్చుకుంటూ గాలిని వదులుతూ వాళ్ళు ప్రకృతిని గురించి, ప్రకృతిని ఆశించి వాళ్ళు ఎక్కువ కాలం బయటనే గడుపుతారు. కాబట్టి వాళ్ళకి ఆ సమస్యలు చాలా తక్కువ. ఇప్పుడు సిటీలో వాళ్ళకి ఏంటంటే డ్యూటీలు వెళ్ళి రావడము, స్కూల్కి వెళ్ళి రావడము, ఇంట్లో ఉండడము, ఆడుకోవడానికి ప్లేసులు లేక, గ్రౌండ్లు లేక ఉన్న ఇంటిలోనే గిరగిరా తిరుగుకుంటూ ఏం ఆడతారు? పల్లెటూరులో అయితే పెద్ద పెద్ద ఖాళీ స్థలాలు ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్క ఇంటికే దాదాపు 300-400 గజాల ప్లేసే ఉండేది. ఆ ప్లేస్లో పెరట్లు, ఆడుకోవడానికి అన్నీ వసతులు ఉండేవి అప్పుడు కాలంలో. ఇప్పుడేంటి, ఒక రూమ్లో రెంట్ కట్టే పరిస్థితి కూడా లేదు. అంత పీచుగా వెళ్ళిపోయింది ప్రపంచం. కాబట్టి ఎండాకాలంలో పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకుంటేనే పిల్లలు ఏ కొద్దిగా అనారోగ్యానికి గురి కాకుండా ఉంటారు. రోజు తలకు వీలైనంత వరకు రోజు తలకు ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ బాగా తలకు పట్టించండి. ఎందుకంటే కొబ్బరి నూనె ఆముదం అనేది చలవ చేస్తుంది. మీకు వీలైనంత వరకు రోజు ఉదయం కానీ సాయంకాలం కానీ తలకు ఆయిల్ పెట్టండి. కొద్దిగా మైండ్ అనేది కూల్గా ఉంటుంది. అలాగే పానీయాలు అంటారా, కొబ్బరి నీళ్ళు ఇవ్వచ్చు, లేకపోతే రాగి జావ అండి. రాగి జావ చాలా చలవ చేస్తుంది. రాగి జావను తయారు చేసుకొని పిల్లలకు కూడా ఇవ్వచ్చు. భోజనం చేసిన తర్వాత అయినా ఉదయం పూట ఒక గ్లాసు రాగి జావ ఇవ్వండి. అందులో కాసంత మజ్జిగ కలిపి ఇస్తే ఇంకా చలవ చేస్తుంది. ఇలాంటివి పిల్లలకి ఆనందంగా కడుపు నిండుతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. చకచక్కని చిన్న చిన్న చిట్కాలతో ఈ ఎండాకాలం సెలవులను పూర్తి చేసుకోవాలని. ఎండాకాలం సెలవులు అనేది మార్చి 15th నుంచి, అంటే మార్చి 15వ తారీఖు నుంచి హాఫ్ డే, ఏప్రిల్ 23వ తారీఖు వరకు ఈ హాఫ్ డే కొనసాగుతుంది. అంటే మధ్యలో ఎగ్జామ్స్, పరీక్షలు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ అయిపోయే వరకు ఏప్రిల్ 23వ తారీఖు వరకు స్కూళ్ళు రన్లోనే ఉంటాయి. ఏప్రిల్ 23 నుంచి మనకు వేసవి సెలవులు అనేది పిల్లలు ఎంజాయ్ చేయడానికి సెలవులు ఇస్తారు. కొంతమంది పిల్లల్ని ట్యూషన్లో పంపించుకోవడం, మళ్ళా నెక్స్ట్ క్లాసుకు ప్రిపేర్ కావడము, లేకపోతే ఒక గేమ్స్లో పార్టిసిపేట్ చేయడము. కొన్ని కొన్ని స్కూల్లో కొన్ని కొన్ని గ్రౌండ్లో గేమ్స్లు పెడుతుంటారు. ఏదైనా గేము, కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, రన్నింగ్ కావచ్చు, ఇలాంటి గేములు వేసవి కాలంలో పిల్లలకు ఇలా ప్రారంభిస్తారు. కావాలనుకున్న వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేసి పిల్లల్ని రోజు ఇంత టైం అని ఉంటుంది, ఆ టైంలో వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఆ గేమ్లో పాల్గొనేటట్టు చేసి తీసుకొచ్చుకుంటుంటారు. కొన్ని కొన్ని ఏదైనా కానీ సెలవులలో ఫ్రీగా ఉండకుండా పిల్లలు ఏదో ఆటలు పాటలు ఆడుకున్న తర్వాత ఇంకా కొంచెం టైం ఉంటే సంగీతం క్లాసులు కానీ, డ్యాన్స్ క్లాసులు కానీ ఇప్పుడు చాలా బోలెడన్ని సదుపాయాలు ఉన్నాయి. అలా మీ పిల్లలకి మీ ఏదో ఒక భవిష్యత్తు వాళ్ళకు చదువే అని అనుకున్నా కూడా తర్వాత విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఇలాంటి చిన్న చిన్న అన్నీ పిల్లలకి నేర్పించి ఉంచితే వాళ్ళు భవిష్యత్తులో ఏ రంగంలో ఎక్కడ అభివృద్ధి చెందుతారో మనకు తెలియదు. కాబట్టి ఇవన్నీ మనము పిల్లలకి నేర్పించి ఉంచామనుకోండి, వాళ్ళ టైం వచ్చే వరకు ఏదో ఒక రంగంలో వాళ్ళు స్థిరపడిపోతారు కదా. నేను చెప్పిన మాట మీకు ఏమనిపించిందో కామెంట్ పెట్టండి. చిన్న చిన్న చిట్కాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇదేనండి ఈనాటి వీడియో.